గ్రూప్ 4లో junior accountant, junior assistant, ward officer ఉద్యోగాలు సాధించిన పురపాలక శాఖకు కేటాయించిన వారి సర్టిఫికెట్లను పురపాలక శాఖ అధికారులు ఇవాళ పరిశీలించనున్నారు. TGPSC hall ticket, group 4 application form, SSC mark memo, degree certificate, nativity, no bona fide certificate, community certificate, OC, EWS, BC, non criminal, వికలాంగుల సర్టిఫికేట్, ఒకవేళ ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగి అయితే ఎన్ఓసి తీసుకొని మాసబ్ ట్యాంక్లోని commissioner direct municipal administration office కు రావాలని అధికారులు సూచించారు. హైదరాబాద్ రీజియన్ పరిధిలో జూనియర్ అసిస్టెంట్లు 95, జూనియర్ అకౌంటెంట్లు 121, వార్డ్ ఆఫీసర్లు 958 ఉన్నారు. వరంగల్ రీజియన్ పరిధిలో జూనియర్ అసిస్టెంట్లు 75, జూనియర్ అకౌంటెంట్లు 79, వార్డ్ ఆఫీసర్లు 871 మంది ఉన్నారు. వీరికి సంబంధించిన సర్టిఫికెట్లను 2 రోజుల పాటు పరిశీలించాలని అధికారులు నిర్ణయించారు. అయితే ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు వార్డ్ ఆఫీసర్లకు సంబంధించిన సర్టిఫికెట్లను పరిశీలించనున్నారు. అందులో మేడ్చల్, మల్కాజ్గిరి 195 మంది, రంగారెడ్డి జిల్లాకు చెందిన 202 మంది ఉన్నారు. అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు జూనియర్ అసిస్టెంట్లకు సంబంధించిన సర్టిఫికెట్లను పరిశీలించనున్నారు. వారిలో నాగర్ కర్నూలు 1, వనపర్తి 17, సంగారెడ్డి 17, మేడ్చల్, మల్కాజ్గిరి 32, రంగారెడ్డి 28 మంది ఉన్నారు. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు జూనియర్ అకౌంటెంట్లకు సంబంధించిన సర్టిఫికెట్లను పరిశీలించనున్నారు. అందులో జోగులాంబ గద్వాల 5, నారాయణపేట 5, నాగర్ కర్నూలు 6, వనపర్తి 5, మహబూబ్ నగర్ 7, జనగాం 2, నల్గొండ 10, సూర్యాపేట 6, యాదాద్రి భువనగిరి 6, వికారాబాద్ 6, సంగారెడ్డి 11, మేడ్చల్ మల్కాజ్గిరి 25, రంగారెడ్డి 27 మంది ఉన్నారు. అలాగే శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు వార్డ్ ఆఫీసర్లకు సంబంధించిన సర్టిఫికెట్లను పరిశీలించనున్నారు. అందులో నల్గొండ 9, సూర్యాపేట 77, యాదాద్రి భువనగిరి 46, నాగర్ కర్నూలు 33, నారాయణపేట 14, వనపర్తి 46 మంది ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి 6 గంటల వరకు సంగారెడ్డి 95, జనగాం 18, గద్వాల్ 40, మహబూబ్ నగర్ 52, అలాగే వికారాబాద్ 54 మంది ఉన్నారు.